కదులుతున్న కబ్జా పునాదులు అంటూ 5 ఏళ్ల జగన్ పాలనలో జిల్లాలో అడ్డు అదుపు లేకుండా భూ కబ్జాలు సాగాయి. అవి ఏ విధంగా సాగాయి? వాగులు, వంకలు, చెరువులు, చివరికి కొండలను సైతం ఆక్రమించినటువంటి భూ బకాసురులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. దీన్ని గతంలో కూడా దీనిపైన అనేక కథనాలు, విమర్శలు వచ్చినప్పటికీ కూడా అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిని పెద్దగా పట్టించుకోకపోవడంతో అలాంటి భూ బకాసురులు బద్వేల్ నియోజకవర్గంలో ఆ మండలం ఈ మండలం కానీ కాదు, బద్వేల్ నుంచి స్టార్ట్ చేస్తే కాశిరెడ్డి నాయన వరకు అందరూ చాలామంది 1 ఎకరా 2 ఎకరాలు కాదు, వందల ఎకరాలను కబ్జాలు చేసినటువంటి ఘన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బద్వేలు ప్రాంత నాయకులకు ఉంది. సజ్జల కుటుంబం చెరలో 63 ఎకరాలు ఉన్నటువంటి పరిస్థితి. అది స్వయాన జిల్లా కేంద్రమైనటువంటి కడప నగర శివార్లలో సీకే దిన్నె రెవెన్యూ పొలంలో సజ్జల ఎస్టేటు, అక్కడ 52 ఎకరాల అటవీ భూమితో పాటు వంక ఇతర భూములు కలిసి 63 ఎకరాల పైన. ఇక బద్వేలు డివిజన్ వరకు వస్తే బద్వేల్లో ఇక్కడ అడ్డగోలుగా ఆక్రమించారు. ఆర్డీఓ చంద్రమోహన్ చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే 859 ఎకరాలు అన్యక్రాంతమైనట్లు గుర్తించారు. ఎకరా కాదు, 2 ఎకరాలు కాదు, 10 కాదు, 20 కాదు, 30 కాదు, 100 కూడా కాదు, 859 ఎకరాలను వైకాపా నాయకులు అన్యక్రాంతం చేసినట్లు గుర్తించారు. అది ఇప్పటి వరకు గుర్తించినటువంటి వ్యవహారం. ఇంకా విచారణ సాగుతోంది. ఇంకా ఎన్ని వందల ఎకరాలు అన్యక్రాంతమైనట్లు వార్తలు వస్తాయో వీళ్ళు ఊర్లు ఊర్లు, మండలాలు మండలాలే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నాయనపల్లిలో కొండల నడుమ కూడా ఆక్రమణకు గురైనటువంటి భూమి అని ఆంధ్రజ్యోతి ఫోటోతో సహా కథనాన్ని ప్రచురించింది. అసలు ఇలాంటి కథనాలు ప్రచురించాలంటే జర్నలిస్టుకు దమ్ముండాలి. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాబల్యం ఉన్నటువంటి జిల్లా, స్వయంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. పులివెందుల తర్వాత అంత పట్టున్నటువంటి నియోజకవర్గం బద్వేలు వైఎస్ కుటుంబానికి. అందుకే బద్వేలులో గెలిచినటువంటి ఉమ్మడి జిల్లాలో 2 గెలిస్తే ఆ రెండిట్లో ఒకటి పులివెందుల అయితే రెండోది బద్వేలు. 4 తెలుగుదేశం, 1 భారతీయ జనతా పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. ఇంత బలమైనటువంటి నియోజకవర్గంలో వైకాపా నేతల భూ కబ్జాల పైన వార్తలు రాయాలన్నా కూడా దమ్ముండాలి జర్నలిస్టులకి. సర్వే నెంబర్లతో సహా కలసపాడు మండలంలో నల్లేరు విశ్వనాథ్ రెడ్డి ఎస్టేటు, ఇక్కడ 98 ఎకరాలు. వైసీపీ నేత కలసపాడు మండలంలో శంకవరం డాటెడ్ ల్యాండు కొండల పరిధిలో 98 ఎకరాలు. శంకవరం సర్వే నెంబరు, అబ్బా ఎన్ని సర్వే నెంబర్లు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 10, ఇంకా చెప్పుకుంటూ పోతే 30-40 సర్వేలల్లో. అవునులే, 800 ఎకరాలు అంటే ఆ మాటకు ఉంటుంది. బీకోడూరు మండలంలో కొండ ప్రాంతం, రోడ్డు, చెరువు ప్రాక ప్రాంతంలో 185వ సర్వే నెంబర్ కలుపుకుంటే 363 ఎకరాలు అక్కడ. కాశిరెడ్డి మాయన మండలం, భీమండ్రం మండలం, ఇది మైదుకూరు నియోజకవర్గానికి సంబంధించి. ఇక్కడ కూడా ఇది కూడా బద్వేలు డివిజన్లోకి వస్తుంది. ఇక్కడ కూడా అన్యక్రాంతమైనటువంటి పరిస్థితి. దీనిపైన మహాకూటమి అధికారంలోకి వచ్చాక అధికారులు గట్టిగానే విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంకా లోతుగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. 800 ఎకరాలే కాదు, చాలా ఎకరాల పైన గతంలో వచ్చినటువంటి విమర్శలతో పాటు వాటిని విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటితో పాటు బద్వేలు టౌన్లో గతంలో నకిలీ పట్టాల కుంభకోణం కూడా వెలుగు చూసింది. అది తర్వాత స్పీడ్ అందుకుంది, ఉన్న పలంగా అది ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి. దానిపైన కూడా విచారణ చేయాలని బద్వేలు ప్రాంతం నుంచి బాగా వినిపిస్తున్నటువంటి డిమాండ్.